ఇది విశ్వాసికి, పరిచారకుడికి, సేవకుడికి అందరికీ ఉపయోగపడే అంశం. నీ జీవితానికి సంబంధించిన సంగతులైనా, ఆత్మీయ జీవితానికి సంబంధించిన సంగతులైనా, సేవా జీవితానికి సంబంధించిన సంగతులైనా, సమస్యల పరిష్కారానికి సంబంధించిన వివేచన జ్ఞానమునకు సంబంధించిన సంగతులైనా సమస్తము ఆయన నీకు తెలియజేయగలుగుతాడు, వివేకం ఇవ్వగలుగుతాడు, వివేచన నేర్పగలుగుతాడు నా తండ్రి. ఆఖరికి నీ పిల్లల్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో, నీ కుటుంబాన్ని ఎలా కట్టాలో, అంత్యదినములు సమీపమవుతున్నాయి కనుక రాకడికి ఎలా ఆయత్తపడాలో, శ్రమలను ఎదుర్కొని విశ్వాసాన్ని కాపాడటానికి ఏ విధంగా సిద్ధపడాలో మొత్తం ఆయన అనుగ్రహిస్తాడు. అయితే ఇదంతా పొందినట్లు ముందు ఆయనతో స్నేహం. దేవునికి స్తోత్రం. బిలాము ఆ అనుభవం కలిగి ఉన్నాడు. బిలాము అనుభవం కలిగి ఉన్నాడు. బిలాముకు చెప్పాడు, ఎవరు వీళ్ళని అడిగితే బాలాకు పంపించాడండి, ఎవరో జనం ఇస్రాయేలీలంట, ఎంతో భయంకరంగా ఉన్నారంట ఆ జనం, వాళ్ళని ఏదో శాపం పెట్టేసి నాశనం చేయటానికి రమ్మంటున్నాడంటే, నన్ను నువ్వు వెళ్ళకూడదు, వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళు అని చెప్పాడు దేవుడు. చెప్పినా సరే మళ్ళీ రెండోసారి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ మొత్తం చూపిస్తే ఈ బిలాము కకుర్తిపడి, ఒకసారి దేవుడు చెప్పినప్పుడు మళ్ళీ రెండోసారి అడగకూడదు. కొంతమంది నన్ను కూడా అంతే శోధిస్తూ ఉంటారు. నేను ఒకసారి ఒక పని చెబుతాను, ఒక పద్ధతి చెబుతాను, అది పాటించరు, ఎఫెక్ట్ అవుతారు. మళ్ళా ఏం చేద్దామంటారు, మళ్ళా ఏం చేయమంటావు, మళ్ళీ ఎలా చేయాలి? సరే నేను మనిషిని కాదు, ఇక నేను కోపడితే పద్ధతి కాదుగా, ఆయనంటే దేవుడు. ప్రియులారా, రెండోసారి మళ్ళీ అడిగాడు, ప్రభా వాళ్ళు వచ్చారు, మళ్ళీ గట్టిగా పట్టుబడుతున్నారు రమ్మని రాజు కబురు పెట్టాడు, ఆజ్ఞ కదా అంటే, వెళ్ళాలనుకుంటున్నావా? సరే వెళ్ళు అన్నాడు. ఫస్ట్ ఏమో వద్దు, వెళ్ళకూడదు, వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళు అన్నాడు. ఇప్పుడు ఈయన శాపాలు పెడితే ఆ శాపాలు నెరవేర్చే దేవుడు దేవుడే. ఈయన ఆశీర్వచనాలు పలికితే ఆశీర్వచనాలు ఆమేనన్న దేవుడు. పెద్దగా చెప్పండి, మరి ఏడోస్ అనుకుంటారు ఏమండి కదా. కొంతమంది ఆయన ఏందో శాపం పెట్టాడు అన్నయ్య, జరిగిద్దో ఏమో. ఇంకా ఆయన శాప బలకంగానే జరిగిద్ది పో.
కొంతమందికి ఏం దడో దడ, ఫలానా ఆయన ఎట్ట శపించాడు, ఫలానా అయ్యగారు ఎట్ట శపించాడు, ఫలానా అమ్మగారు ఎట్ట శపించారు, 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 జరిగిద్దేమో అయిద్దేమో అయిద్ది. నువ్వు విశ్వాసం ఉంచు, నిజంగానే అయిద్ది, పోతావు. సామెతలో ఉంది, హేతువు లేని శాపము తగులకపోవును. నోట నుండి ఆశీర్వచనమైన శాపవచనమైన మనం పలకగానే సరికాదు. ఆమెననువాడు ఆమెను అనాలి. ఇప్పుడు పలికినోడు దుర్మార్గంగా శపించినా ఆమెను అనేవాడు అనకపోతే ఇది శాపం వృధా. ఆమెను అనేవాడికి న్యాయం తెలీదు. ఇతను నోరుందని శపించాడు, నీకేదో అయిద్ది అన్నాడు, నష్టం కలగాలన్నాడు, నువ్వేదో అయిపోతావు అని శాపాలు పెట్టాడు అనుకుందాం. పెట్టగానే ఆయన ఆమెను అంటాడు, ఇక మంచి చెడ్డ లేకుండా అన్నాడా బిలాం దగ్గర? వీడు మొత్తుకుంటున్నాడు, అయ్యా శాపం పెడతానని మీరు మిమ్మల్ని శాపం పెడతారని మిమ్మల్ని పిలిపిస్తే వచ్చిన దగ్గరల్లా మీరు దీవెనిస్తున్నారు, మీరు ఆశీర్వదిస్తున్నారు, మీకు ఏం అర్థమవుతుంది, మీకు గ్రహింపు లేదా? ఈసారన్నా శపించండి అయ్యా అని వాడు తిప్పలు పడి బ్రతిమలాడితే అప్పుడు అన్నాడు బిలాము, ఏమని శపించేది, దేవుడు శపించలేదే. అంటే ఒక వ్యక్తి మీద శాపం పనిచేయాలన్నా కూడా ముందు దేవుడు దానికి సంతకం పెట్టాలా. కొంతమంది ఊరక శాపం వచ్చింది ఎవరన్నా అన్నారనుకో, వెంటనే నరాల వీక్నెస్ వచ్చింది. ఏందో ఆమెందో అట్టనిపోయింది, ఏందో నీకేదో ఒకటి అయిద్దని పోయింది, వామ్మ ఏమన్నా అయిద్దో ఏమో, ఆయన ఏందో అట్టన్నాడు, అసలు ఏందో అట్ట అన్నాడు, ఏందో ఆయన ఏమన్నా అయిద్దేమో, ఏమన్నా అయిద్దేమో అంటే ఖచ్చితంగా అయిద్ది. ఆయన ఆమెను అనకపోయినా నీ విశ్వాసాన్ని బట్టి అయిద్ది. స్తోత్రం. ఏమని శపించేది, దేవుడు శపించలేదే అని మళ్ళా దీవించడం మొదలుపెట్టాడు. అది సంగతి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మీకు రెండవదిగా నేర్పాను. మొదటి సంగతి ఏమిటి? వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు మాట తప్పడు. రెండవది, ఆయన సాహచర్యంలో మాధుర్యాన్ని ఎరిగి హృదయపూర్వకంగా నిండు మనసుతో ఇష్టంగా దేవునితో గడపటానికి అలవాటు పడినటువంటి వ్యక్తులు ఒక్కరైనా వందల మందితో వేల మందితో సమానం. ఎందుకంటే వందల మంది వేల మంది వల్ల కాని పని ఒక్కడి వల్ల అయిద్ది అంతే. దేవునితో అలాంటి అనుభవంలో మునిగి తేలాడు. మరి వేలాది మంది ఇశ్రాయేలు సైన్యం ఉన్నారు, రాజైన సౌలు ఉన్నాడు, మొత్తం కూర్చున్నారు అక్కడ కేకలేసుకుంటా 40 రోజుల నుంచి. వాళ్ళ వల్ల కానిది ఫిలిష్తీయుల సైన్యాన్ని దించడానికి, వంచడానికి, వాళ్ళని గెలవటానికి వీళ్ళందరి వల్ల కానిది ఆ పిల్లోడి వల్ల అయింది చూడు, బాలుడి వల్ల అయింది చూడు. ఎట్లా ఆయనతో ఐక్యత చెంది ఆ సాహచర్యంలో ఉన్న మాధుర్యాన్ని అనుభవించి ఆ శక్తి పొందుకున్నాడు. ఆ అభిషేక ప్రభావం తన మీద పనిచేసినందుకు గొప్ప విజయాన్ని సాధించగలిగాడు. దీన్ని బట్టి చెబుతున్నా, వందల మంది వేల మంది వల్ల కానిది దేవుణ్ణి ప్రేమించి దేవునికి సమీపమై దేవునితో స్నేహం చేయటానికి అలవాటు పడిన వాడి వల్ల అయిద్ది.
ఇక అప్పుడు నువ్వు సేవకు ట్రైనింగ్ అవుతున్నావు నువ్వు, అబ్బాయి నువ్వు వాక్యం ఎట్లా చెప్పాలి, నువ్వు మనుషులతో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఇదిగో ఈ ఘట్టంలో ఎలా ఉండాలి, ఫ్యామిలీలో ఎలా ఉండాలి, సంఘానికి ఎలా ఉండాలి, నేను ఇక నీకు శృతి చెప్పే అవసరం ఉండదు. ఎక్కడ ఎలా ఉండాలో నాకు వివేకము నేర్పిన దేవుడు నీకు నేర్పుతాడు. ఆ వివేచన నీకే ఇస్తాడు ఆయన. ఏ సహచర్యంలో, ఏ సహవాసంలో, ఏ ఆత్మదేవునితో ఉన్న ఐక్యతలో నేను ఇవన్నీ పొందగలిగానో అవన్నీ నీకు కూడా అందిస్తాడు ఆయన. నీ మనసులో ఆ వివేచన జ్ఞానం పుట్టిస్తాడు. ఇటు పక్క నుంచి ఉపదేశం ద్వారా నీకు నేర్పుతాడు. ఇక నీకు స్పెషల్ కౌన్సిలింగ్ అవసరం, ఎక్కడి నుంచే నీకు మ్యాటర్ వచ్చేస్తుంటుంది. నువ్వేం ప్రశ్న వేసుకొని కూర్చున్నావు నాకు తెలియదు, కానీ ఇక్కడ నుంచి నీకు వాక్ ఇస్తూ ఉంటాడు ఆయన. నాకంతే నేర్పాడు నా తండ్రి. కాబట్టి ఫస్ట్ మీకు నేర్పుతున్న మొట్టమొదటి సంగతి, బాగా ఎప్పటికీ మర్చిపోకుండా మీరు సాధన చేయాల్సిన సంగతి, దేవునితో ఐక్యమగుట, దేవునితో కలిసి కొనుట. ఆయన నీకోసం సామాన్యుడిలాగా దిగొస్తాడు. నీ దుఃఖంలో ఆయన దుఃఖపడతాడు, నీ సంతోషంలో సంతోషపడతాడు, నీకు అర్థం కాకపోతే తెలియజేస్తాడు. Best friend Jesus Christ. మంచి స్నేహితుడు, మంచి స్నేహితుడు, మంచి స్నేహితుడు. ఒకడన్నాడు, ఒక భక్తుడు సహోదరుడు, నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నువ్వేందో నేను చెప్తా అన్నాడట. నా స్నేహితుడు దేవుడే అని నేను చెప్పినప్పుడు ఇంక నువ్వేం చెబుతావు? నువ్వు చెప్పలేవు, ఏదైనా నేను చెప్పాల్సిందే. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర సమస్తము ఉన్నాయి. నీ వ్యాధికి ఔషధం యేసే, నీ సమస్యకు పరిష్కారం యేసే, నీ బుద్ధిహీనతకు వివేచన జ్ఞానము యేసే, నీ పిరిగితనానికి గొప్ప గుండె దిటవు, గుండె ధైర్యం యేసే, నీ చంచల బుద్ధికి స్థిర మనసు యేసే. అక్కడే దొరికిద్ది నీకు. శక్తిహీనమైన నీ భక్తికి బలాన్ని చేకూర్చేది యేసే. యేసే. దేవుని పని చేయటానికి కావలసినటువంటి మెలకువను, శక్తిని, ప్రేరణను, ప్రోత్సాహాన్ని, ఎక్కడ నోరు తెరవాలో, ఎక్కడ నోరు ముయ్యాలో, ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో ఎప్పటికప్పుడు నీకు వెన్నంటి ఉండి గైడెన్స్ ఇచ్చేది యేసు. యేసు. రాబోతున్న ఉపద్రవాలు నీకు ముందే సూచించి నిన్ను తప్పించేది యేసు. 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 మొత్తం వదిలిపెట్టి వెళ్ళిపోయిన అంతము వరకు నీకు తోడై ఉండి నీతో నడిచేది యేసు. యేసు.
నమ్మనోడు పోని, నాకు అనవసరం. నమ్మనోడు వెటకారం చేయని, వాగులో దూకని, నాకెందుకు? నమ్మే విశ్వాసులకి ఇది సత్యం, ఇది సత్యం. ఎంతమందికి అర్థమైందో ఏమో. అర్థమైతే చేతులు ఎత్తండమ్మా. నిద్ర వస్తుందా? వస్తుందా? రావట్లేదా? లెక్క ప్రకారం రావాలబ్బా. ఏం లేదే. రైట్. మొదటి మాట అయిపోయింది. ఇప్పుడు రెండవ మాట. అది ఎంతసేపు పట్టిద్ది అనుకోకండి, అయిపోయింది. నేను బైబిల్ మూసేస్తున్నాను. నాకు దేవుడు ప్రేరణనిచ్చింది ఈరోజు ముఖ్యంగా మీకు అందించాను. మొదటి సంగతి ఏమిటంటే, ఆ జనము ఒంటిగా నివసించును అన్నాడు. అట్టయితే లోకంలో చాలామంది ఒంటరిగాళ్ళు ఉన్నారుగా. 10 వందలు కాలేదబ్బా. మన పాట రైటా రాంగా? ఏది ఇప్పుడు మీరు పాడండి, ఒకసారి పాడండి. ఇది తప్పు రైటో తేలు. ఎట్టవుతాడు? ఎట్టవుతాడు? ఒంటరిగాడు 10 వందలు అవుతాడా? అట్లయితే ఒంటరి వాళ్ళు చాలామంది ఉన్నారు. కనీసం ఇద్దరు కూడా కావట్లేదుగా, కనీసం ముగ్గురు కూడా కావట్లేదుగా. నువ్వు 10 వందలు అవుతారంటావేమి? మతుండే పాడుతున్నావా, లేకపోతే నేను పాడేందుకు పాడుతున్నావా? పాడేటప్పుడు చూసుకోవద్దు. ఎట్టవుతారు? ఒంటరి 1000 మంది, 100, 10 వందల మంది అని నేను అన్నాను. ఇప్పుడు తెల్లముఖం వేసుకొని చూస్తావేమో నువ్వు, నువ్వే కదరా పాడింది అయ్యా అని. స్తోత్రం. కానీ అది నిజమే. ఒంటరిగా అయిన వాడు 1000 మంది అగు లేదా 10 వందల మంది అగునంటే లోకానికి వేరై దేవునితో ఒంటరిగా గడిపేవాడు. అర్థమైందా? ఒంటరి అయి దేవునికి సమీపమైన వాడు. ఇప్పుడు దేవునితో గడపడానికి నువ్వు నీ సమయం కేటాయించి నువ్వు దేవునితో గడుపుతున్నావు అనుకో, చూసే వాళ్ళకి ఇద్దరు కనపడతారా, ఒకడే కనపడతాడా? ఇప్పుడు నేను ఏకాంత ప్రార్థనకి పొలానికి వెళ్తాను అనుకోండి, దేవునితో గడపడానికి ఏదో నేను ఏకాంత స్థలానికి గదిలోకే పోయాను, లేకపోతే ఎక్కడో నేను ప్రార్థించుకునేది, నేను దేవునితో మాట్లాడుకునే స్థలం ఒకటి ఉందనుకో, సింగిల్గా పోయాను, అక్కడ నేను తిరుగుతున్నాను అనుకో, నన్ను దూరం నుంచి చూసిన వాళ్ళు ఇద్దరు అనుకుంటారా ఒకడు అనుకుంటారా? చాలా మనకి ఏదో మెంటల్ అయ్యింది, ఎప్పుడు ఒక్కడే తిరుగుతూ ఉంటాడు ఏంది? ఆ చెట్టల్లో గుట్టల్లో పురుగు పుట్ర ఉంటాయని కూడా లేకుండా నేను పిచ్చోళ్ళ ఒక్కడే తిరుగుతాడు. ఏమో ఒక్కొక్కళ్ళకి అట్టుంటుందిలే మెంటలో, ఒకళ్ళు అంతే శుభ్రంగా జనాల్లో ఉండకుండా కదిలితే ఖాళీ దొరికితే చాలు, పోదామా ఆడికి పోదామా ఆడికి పోదామా అంటాడు పిచ్చోడే. నన్ను చూసినోడు నేను సింగిలే కనపడతాను కాబట్టి అదే అనుకుంటాడు. కానీ నాతో ఉన్నవాడు వానికి కనపడడు, కనపడడు.
నేను ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉండను. చూపరులకు నేను ఒక్కడినే కానీ నాతో పాటు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడగు యేసు. లోకానికి వేరై ప్రభువుకి దగ్గరగా ఉండి ప్రభువు కోసం ఒంటరి అయిన వాడు తప్పకుండా 1000 మంది అవుతాడు. అర్థమైందా దాని అర్థం? అది ఓకేనా? అందరూ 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 దయచేసి వినండి. ఇతరులు కూడా ఈ అంశాన్ని షేర్ చేయండి, మీరు దీవించబడతారు. ఎందుకంటే నాకు వ్యూస్ కోసం చెప్పట్లేదమ్మా, మనం ఆ వ్యూస్ కోసం అడుక్కునేవారం లేదుగా, ఉన్నది ఉన్నట్టు చెప్తా. ఇది మాత్రం ఇతరులకు ఎందుకు పంపిణీ చేయమన్నానంటే ఇది వెళ్ళాలి, ఇది అనేక మందికి చేరితే కనీసం ఈ ఉపదేశం విని ఒక్కడు తయారైనా అతడు వేల మందికి లక్షల మందికి దీవెనవుతాడు. అందుకు అందరికీ ఇది పాస్ చేయండి, అందరికీ ఇది పాస్ చేయండి. అది పంపిణీ చేయటం ద్వారా 10 మందికి మీరు దీన్ని పంపిణీ చేయటం ద్వారా కనీసం ఒకడినైనా మీరు దేవుని కొరకు సాధించగలరేమో. మీరు వినండి, మళ్ళీ ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ మళ్ళీ వినండి, రేపబడతారు, దేవుని సాహచర్యంలోకి వెళతారు. నేను చెప్తున్నా, నీ కుటుంబ పరిస్థితులకు, వ్యాధి బాధలకు, ఇతర సమస్యలకు అన్నిటికీ కూడా ఎవరి దగ్గర ఉందా పరిష్కారం? ఎక్కడుంది? అంతే. భక్తుడు చెప్పాడు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు గలదు. మేము వెతుకుతున్న ఈ రెండు నీ దగ్గరే పెట్టుకొని కూర్చున్నాం. మేమేమో రోడ్ల మిట్టల్లో తిరిగి తిప్పలు పడుతున్నాం, ఏడ దొరికిద్దేమని. ఏడ దొరికితే అన్ని రెండు గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాం, ఇంకా మేము ఎక్కడ తిరిగితే దొరుకుతాయి అవి? కాబట్టి ప్రియులారా, అది సంగతి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలా? ఏదో ఒకటి చేయాలా? ఏం చేయాలా? యా, దేవునితో, ఆ ప్రాణప్రియుడితో, ఆ మంచి స్నేహితుడితో. నీ ముఖం మనోహరం అన్నాడు. ఎవరన్నా అన్నారు మన ముఖం చూసి? నీ స్వరం మాధుర్యం అన్నాడు. మన స్వరం మనకే భయంకరంగా ఉంటుంది, అవునా? బాత్రూంలో అప్పుడప్పుడు పాట పాడటానికి ట్రై చేస్తే ఎంత భయం కలిగిద్ది మనకి ఒక్కోసారి కొంతమందికి, అవునా? కానీ ఆయన చూడు ఏమంటున్నాడు, పొరపాటున మీ ఇంట్లో నువ్వు కానీ పెద్దగా పాట పాడావు అనుకో, అవునా, గదుల్లో ఉన్నవాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు, ఏందో జరుగుతుంది మధ్య గదిలో అని. మీ ఇంట్లో 4 గదులు ఉంటే మధ్య గదిలో నువ్వు ఉండి పాట పాడితే మిగిలిన 3 గదుల్లోంచి పరిగెత్తుకుంటావు, ఏం జరుగుతుందో ఇక్కడ అని, అవునా? అంటే నా చిన్నప్పుడు అలా పాడేవాడిని, కేకలు పెట్టేవాళ్ళు మా వాళ్ళు. అంత నిశ్శబ్దంగా ఉంటే అనేవాడు. ఒరేయ్ ఏంద్రా నీకే మైండ్, నీకే పిచ్చి కిందరా? మా నాన్న ఏందయ్యా ఏం చేస్తున్నా అని, పాట సాధన చేస్తున్నా నాన్న. సాధన ఉన్న కాడికి గావు కేకేస్తే అదురుపోరు మరి. దేవునికి స్తోత్రం కలుగును. ఏమండి, నాకు గుర్తొచ్చి నవ్వుకుంటున్నానులే, మీకు నవ్వు రాపోయినా నాకు ఇబ్బంది లేదు, కానీ మా నాన్న గుర్తొచ్చి నవ్వుకుంటున్నా. మా నాన్న ఏమనలేక ఏందయ్యది ఏందంటాడు. పాట నాన్న పాట సాధన చేస్తున్నాను. అలా కేకలేంది పాట అంటాడు, ఎవడుంది దాన్ని అంటాడు. ఇప్పుడు నువ్వు అదెట్ట పాట అయిద్దిరా, ఉన్న గావు కేకేసి ఎర్రి కేకేస్తున్నావు అంటున్నా, కప్పులు వేసి పెట్టేట్టు అని ఆయన బాడీ చూపించాడు, ఇట్లా ఇట్లా అని. అట్లాగా మన స్వరం ఇప్పుడేదో కొంచెం ట్రాక్ మీదకి వచ్చింది కాబట్టి ఏదో మీరు వింటున్నారులే, కానీ స్టార్టింగ్లో ఉంది నా పని. నన్ను నమ్మి పాపం పాటల పోటీల్లో పెడితే పాపం మా మాస్టర్ గాలి నిలువునా తీశా. ఆయన కర్మగాలి నా పేరు ఫస్ట్, వీడు నెంబర్ 1, మావాడే బహుమానం కొడతాడు, ఇలాగ ఎవడు పాడని ఫస్ట్ నా పేరే రాపిచ్చాడు. నా కర్మగాలి అంతమంది జనం ఉంటారో నాకు తెలియదు. వయమ్మ చాలామంది కూర్చున్నారు జనాలు, నాకు ఇచ్చారు మైకు, ఫస్ట్ నా పేరే వచ్చింది, బండారు వీరయ్య అన్నారు. ఇక మనమే అది. ఆ పేరు పిలిచినప్పుడే నరాలు షేక్ స్టార్ట్ అయింది. ఇక పైకి లేచి పాట మర్చిపోయా. మైకు తీసుకుంటే వణుకుతుంది చేతులు, గడగడ గడ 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 గడగడ వణుకుతుంది. మళ్ళీ ఈ చేతికి ఈ చేయి సపోర్ట్ చేసి ఇది కూడా రెండు కలిసి వణుకుతున్నాయి. కాళ్ళు కింద కాళ్ళు కదిలిపోతున్నాయి, ఇంకేం లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఈ స్థితిలో పాట ఏమన్నా వచ్చిందా? ఇక మాస్టర్కి వెళ్ళి చూస్తున్నా, జనాలకి వెళ్ళి చూస్తున్నా, ఈ బాడీ షివరింగ్ ఆగట్లేదు. పాడురా అంటున్నాడు. ఆయన అర్థమైపోయింది ఏదో తేడా పడింది వీడికని. పాడురా అన్నాడు. ఏ పాట అన్నా. ఎన్ని పాటలు నేర్చుకున్నా ఒకటేగా పాడు అన్నాడు. ఏ పాట? చెయ్యెత్తి చేయకూడదు పాటరా. ఇక పాట పాట చదివే మొత్తం నాలుగు ముక్కలు చదవటం, ఆయనకి వెళ్ళి చూడటం. ఆయనేమో పాడురా, నాయకి రాగమ్మ పాడు, నాయకి నాగమ్మ మల్ల మాంబ మల్ల మగువ మాంచాలని తోడ పుట్టిన వారే.
ఇక ఆయన చెప్పటం నేను పాడటం, ఒక పల్లవి శరణం అయ్యేటప్పటికి ఆయనకు అర్థమైపోయింది, వీడికి కళ్ళు తిరిగి కింద పడేటట్టున్నాడు వీడు, మొత్తానికి తేడా పెట్టేట్టున్నాడని. రే పెదవా ఇంక చాలే మైక్ అవతలి అంటే ముందు అసలు పెద్ద బండ తీసి అవతల పెట్టినట్టుగా ముందు టపిమని పక్కోడికి ఇచ్చిపోయి కూర్చొని గడగడ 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 వణుకుతున్నా నేను. అది మన పరిస్థితి. దేవునికి స్తోత్రం. కానీ నా తండ్రి ఏమంటాడు? మన స్వరము మన వాళ్ళకి నచ్చదు, నీ గొంతు నీకే నచ్చదు. ఆయన అంటాడు, నా పావురమా నిన్నే చెల్లి, నిన్నే నిన్నే నేను నాకంత విలువ ఇస్తాడా ఏసై అంటే, నేను చెబుతున్నా, లోకానికి నువ్వు చెల్లకపోయినా ఏసైకు నువ్వు విలువైన దానివమ్మా, విలువైన వాడివి నాయన, విలువైన వాడివి నాయన. విలువగా చూస్తాడు నిన్ను. నీ మనుషులు తృణీకరించినట్టు తృణీకరించడమ్మా, నిన్ను చాలా గౌరవంగా చూస్తాడు, గౌరవంగా చూస్తాడు.
చాలా చాలా గౌరవం,
నీ స్వరాన్ని అందరూ అసహించుకున్నా సరే నువ్వు వచ్చి ఆయన సన్నిధిలో మాట్లాడితే ఆయన ఎంతో ఇష్టంగా వింటాడు నీ స్వరాన్ని.
ఎంతో ఇష్టంగా వింటాడు.
ఆయనే అన్నాడు, నా పావురమా నీ స్వరము మధురం అన్నాడు.
ఆయనే అన్నాడు,
మన ఫేసులు మనకే నచ్చు, కానీ ఆయన నీ ముఖం మనోహరం అన్నాడు. ఎంత ఇష్టమో చూడండి. ఇంతగా ప్రేమించి ఆయన పిలుస్తుంటే అంత మహిమను వదిలిపెట్టి నీ కోసం రావటానికి సిద్ధపడి రా, నిన్ను ఆత్మలను పట్టు మనుషులను పట్టు జాలరిగా చేస్తాను రా, నిన్ను వెలిగిస్తాను, లోకానికి వెలుగుగా నిలబెడతాను రా, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాద కారణంగా చేస్తాను రా అని పిలుస్తుంటే ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేసి మనమేం పోటు పొడుస్తామండి?
చేస్తాను రా, నిన్ను పెడతాను రా, చేస్తాను రా అని
నాకు అర్థం కాదు, ఏమీ సాధించలేం. కాబట్టి ఇది మీరు గ్రహించి జాగ్రత్త పడండి. రెండవది, చివరిగా మాట్లాడుతున్నాను. రెండవది, ఆ జనము జనములలో లెక్కింపబడదు అన్నాడు. ఆ జనము ఒంటిగా నివసించును. అంతేకాదు, రెండవది జనములలో లెక్కింపబడదు అంటే లోకస్తుల లెక్కలో పరిగణించబడదు.
లెక్కింపబడదు.
అంటే లోకస్తుల పాప వ్యవహారాలలో పాలు పంపులు దానికి లేవు. అది ప్రత్యేకింపబడిన జనాంగం. స్తోత్రం. అర్థమైందా? కింది వచనాలు చూస్తే యాకోబు రేణువులను ఎవడు లెక్కింపగలడు? ఇశ్రాయేలు నాలుగవ భాగమును ఎవడు లెక్కింపగలడు?
ఎవడు లెక్కింపగలడు?
అంటే ఎవరు లెక్క పెట్టలేనంత గొప్ప జనము అవుతారు వాళ్ళు అనే ప్రశంసకు ముందు జనములలో లెక్కింపబడరు అన్నాడు. అంటే మిగిలిన జనముల చర్యలలో వారు ఏకీభవించరు, ఏకీభవించకూడదు,
లెక్కింపబడరు అన్నాడు. అంటే కూడదు, కూడదు.
2 కొరింథీలో అంటాడు, నేను మీతో ఉంటాను, మీ మధ్య సంచరిస్తాను గనుక మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండండి అంటాడు. 2 కొరింథీ పత్రిక ఒకసారి మీరు చూడగలిగితే ఒక్క వచనం చూసుకొని మనం
6వ అధ్యాయం 16వ వచనం.
ముగింపులోకి వెళ్ళిపోతాం. రైట్, చదువు నాన్న.
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల
6వ అధ్యాయము 18వ వచనం చదువు. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము,
అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు.
నేను వారిలో నివసించి సంచరింతును. చూడండి, నేను వారిలో నివసించి సంచరింతును. ఇదిగో ఆయన మనలో నివసించి సంచరిస్తాడు. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడి అని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. ఎక్కడ పట్టినా ఈ కుమార్తెలు అనే పదం తగల్లా. తనను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ దేవుని కుమారులగుటకు కుమార్తెలగుటకు అన్నాడు అక్కడ. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం, తనను ఎందరు అంగీకరించిరో వారు ఆయన కుమారులగుటకు వారికి అధికారం అనుగ్రహించనన్నాడు. మరి కుమార్తెల సంగతి ఏందని ఆలోచిస్తాను నేను. కుమార్తెల వ్యవహారం తేడైందని ఇక్కడ తగిలింది చూడండి. నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుతున్నాడు. అది రౌండ్ చేయి చెల్లి, నీకు ఉపయోగపడింది, రౌండ్ చేయి. అమ్మయ్య, ఇక్కడ మమ్మల్ని కూడా ప్రస్తావించాడు, ఒక తృప్తి. స్తోత్రం. గట్టిగా చెప్పండి. ఇక్కడ ఏమన్నాడు? అపవిత్రమైన దానిని ముట్టకుడి, వారిలో నుండి బయలు వెళ్ళి. ఎవరిలో నుండి? లోక జనములలో నుండి నువ్వు బయలు వెళ్ళాలి. ఆ జనముల చర్యలలో నువ్వు ఏకీభవించకూడదు. ప్రత్యేకింపబడిన జీవితాన్ని సాధన చేయాలి. వారి మాటల చొప్పున నీవు మాట్లాడకూడదు, వారి ప్రవర్తన చొప్పున నీవు ప్రవర్తించకూడదు. వారి ఆకర్షణలను బట్టి వారు పరిగెత్తినట్టు నీవు కూడా తుచ్చమైన వాటి వెంట పరిగెత్తకూడదు. వారు అల్పకాల పాప భోగమునకై వాంఛించినట్టు వెంపర్లాడినట్టు నువ్వు వెంపర్లాడకూడదు బిడ్డ, బిడ్డ. నువ్వు మిగిలిన జనములతో లెక్కింపబడకూడదు. నీవు నా స్వకీయ సాంపాద్యమో, నేను నా ప్రాణమును రక్తమును క్రయధనముగా ఇచ్చి కొనుక్కున్న నా సొత్తు, నీవు ప్రత్యేకంగా ఉండాలి. ఇదే మాటని పేతురు అపోస్తల కార్యం 2:40 అంటాడు. మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. డివైడ్ కావాలి, డివైడ్, ప్రత్యేకింపబడాలి. ఇది రెండవది. మొదటిది దేవునితో ఐక్యమగుట, ఆయన సహవాసంలో ఉన్న మాధుర్యాన్ని రుచి చూసి ఆయన సహజీవనంలో పాలు పంపులు పొందుట, ఆయనతో నడచుట అనేది మొదటిది. రెండవది అన్యజనుల చెడిపోయిన కార్యక్రమాల్లో నీవు ఏకీభవించకూడదు. నీవు కూడా వారితో ఏకీభవించినట్లయితే నీవు వారిలో ఒకడివి, ఒక్కటివై ఉందువు కానీ వారికి దీవెనగా, వారికి రక్షణకరంగా, వారికి ఆశీర్వాద కారణంగా ఎప్పటికీ మారలేవు, ఎప్పటికీ మారలేవు, ఎప్పటికీ మారలేవు. నువ్వు ఆ జనములకు వెలుగుగా, దీవెనగా, ఆశీర్వాద కారణంగా నువ్వు ఉండాలి అంటే దానికి ముందు ఆ జనముల చర్యల చొప్పున చేయకుండా అపవిత్రతకు దూరంగా నీవు ప్రత్యేకింపబడి నిన్ను నీవు ప్రత్యేకించుకోవాలి. ఎందుకంటే నేను నీతో వ్యవహరించాలి, నేను నీతో నడవాలి, నువ్వు నాతో నడవాలి, మనం కలిసి పనిచేయాలి. వారి నుండి ప్రత్యేకింపబడితే అప్పుడు నేను నీలో సంచరిస్తాను, నీతో వ్యవహరిస్తాను, తత్ఫలితంగా నువ్వు వాళ్ళకి దీవెనకరంగా మారుతావు, దీవెనకరంగా మారుతావు, జనములకు నీవు దిక్కు అవుతావు. అట్లా కాకుండా నువ్వు వాళ్ళతో కలగా పులగమయ్యి వారిలో ఒక్కతివై ఒక్కడివై నువ్వు నడుచుకున్నావు అనుకో, నీకే దిక్కు లేదు, ఇంకా వాళ్ళకి నువ్వేం దీవెనకరంగా ఉంటావు? వాళ్ళెంతో నువ్వంత కదా, అవునా? వారు ప్రవర్తించినట్టే నువ్వు ప్రవర్తిస్తే ఇక వాళ్ళెంతో నువ్వంత, ఇంకా వాళ్ళకు నువ్వు ఎలా ఆధారమవుతావు? ఎలా ఆధారమవుతావు? ఎలా ఆధారమవుతావు? ఎలా వాళ్ళ దీవెన కారణమవుతావు? ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? పైకి కూడా లేచి నిలబడ్డా అంటే ముగింపు నిజమని చెప్పడానికి. అర్థమైతే హృదయంలో పెట్టుకొని నీ వంతు ప్రయత్నం నువ్వు చేయి. గుర్తుంటే పర్వాలేదు, గుర్తు లేకపోతే రాసుకో, ఎందుకైనా మంచిది. ఆ జనమును గురించి దేవుడు చెప్పిన రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. ఆ జనము ఒంటిగా నివసించును, అది జనములతో లెక్కింపబడదు అన్నాడు. జనములతో లెక్కింపబడదు అన్నాడు. మళ్ళా చూసి యాకోబు రేణువులను ఎవడు లెక్కించగలడు? ఎవడు లెక్కించగలడు? జనములన్నీ ఎంతో, యాకోబు రేణువులంతా, వాటన్నిటిని మించిన సంఖ్య. ఎవ్వడూ లెక్కింపజాలని ఒక మహా గొప్ప సమూహము ఆయన సింహాసనం ఎదుట ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని నిలిచినని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో రాయబడి ఉంది. ఎవ్వడు లెక్కింపజాలని ఒక మహా గొప్ప సమూహం, గొప్ప సమూహం. వీళ్ళందరూ ఎవరి నుంచి వస్తారు? ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి, ప్రతి జాతి నుండి, ప్రతి వంశము నుండి అని అంది అక్కడ. వీళ్ళందరినీ ప్రభావితం చేయడానికి మనల్ని దేవుడు ప్రత్యేకంగా రమ్మంటున్నాడు. మనం అందుబాటులోకి కానీ వచ్చే పని అయితే ఇక మనల్ని ఒంటిగా వదిలిపెట్టడు. ఆ జనము ఒంటిగా నివసించును అంటాడు, ఆ జనము జనముల్లో లెక్కింపబడదంటాడు. మళ్ళీ మనల్ని బయటికి తీసుకొచ్చి మనల్ని ఆయన శక్తితో నింపి జనములకు ఆశీర్వాదంగా చేసి అనేకుల్ని రక్షణలో నడిపించి యాకోబు రేణువులను ఎవడు లెక్కించగలడంటాడు.
విశ్వాసమును బట్టి మనమంతా ఎవరి సంతానం? అబ్రహాం సంతానం. వాగ్దత్త సంతానంలోకి మనం జాయిన్ అయ్యాం కదా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కడపట రక్షింపబడిన మనం ముందటి వారం అవుతామని దేవుని వాక్యం చెప్తుంది. ముందటి వారైన ఇశ్రాయేలు మన తర్వాతి వారు అవుతారని లేఖనం చెప్తుంది. ప్రియులారా, ముగింపు. ఈ రెండు విషయాలు మనస్కరించి నిజంగా భక్తిపరులై మీరుంటే, ఆత్మీయులై మీరుంటే, ఆసక్తిపరులై మీరుంటే, ఈ రెండు విషయాల్లో మీరు బ్యాలెన్స్ కాగలిగితే అన్ని విషయాల్లో దేవుని కృప పొందుతారు. మీరు కృప పొందుతారు. మీరే కాదు, నేను కూడా. మనం బ్యాలెన్స్ కాగలిగితే అన్ని విషయాల్లో దేవుని కృప పొందుతాం. లైవ్లో, జూమ్లో వీక్షిస్తున్న వారికి కూడా ఇదే మాట. ఈ మాటల్ని మీరు పునరాలోచించండి. మళ్ళీ ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ పెట్టుకొని వినండి. ఆ మాటల్లో ఉన్న ఆ జీవాన్ని, ఆ మాధుర్యాన్ని మరొక్కసారి స్వీకరించండి. తప్పకుండా ప్రయత్నం చేయండి. దేవుని కృప మీరు పొందుతారు. ఒంటి జనముగా, ఒంటరిగా ఉన్న మీరు అనేకులవుతారు. ఎన్నిక లేని స్థితిలో ఉన్న మీరు గొప్ప జనం అవుతారు, ఆశీర్వాద కారణం అవుతారు. కృప మనందరికీ తోడై ఉండునుగాక.
కృప మనందరికీ తోడై ఉండును.
ఆమేన్. ఆమేన్. నయానో భయానో, నవ్వించో కవ్వించో దేవుని విలువైన విషయాలు మీ హృదయంలోనికి జొప్పించాలనే నా ఈ ప్రయాస. Praise the Lord. కాబట్టి ఒకవేళ ఎక్కడన్నా నేను చమత్కరిస్తే, ఎక్కడన్నా నేను ఒకవేళ నవ్వు పుట్టించే విధంగా మాట్లాడి ఉంటే అన్యదా భావించొద్దు. కానీ మాటల్లో ఉన్న సీరియస్నెస్ మాత్రం దయచేసి మీరు స్వీకరించండి. ఇంతమందిలో కొందరు ఆలోచించినా నేను ధన్యుణ్ణి. ఆలోచించి నిర్ణయం తీసుకున్న వాళ్ళు, ఈ మాటలు స్వీకరించిన వారు ధన్యులు. ఓకే.